Audio Jungle.
దైవనామానికి మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు ఇంకాను ఆదరించి దీవించునుగాక. ఈ సంవత్సరం మీరు పొందుకున్న ప్రతి ఒక్కరూ ఆ వాగ్దానం మీ సొంతమయ్యి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యం నిందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీరు వారికంటే ఘనులయ్యుందురు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీరు వారికంటే ఘనులుగా ఉందురు. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదో వచనం మాటను చూడండి. నేను చదువుతున్నాను వినండి. మీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ఘనులయ్యుందురు. ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి. వాక్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఈ రోజు చాలామంది కోరుకునేది అదేనండి. ఇరుగు పొరుగు వారి కంటే, స్నేహితుల కంటే, మరి ప్రక్కనున్న వారి కంటే, బంధువుల కంటే మేము ఘనంగా ఉండాలని చాలామంది కోరుకుంటారు, ఆశపడతారు. ఈ రోజున దేవుడు చెప్తున్న మాట కూడా అదే, మీరు వారికంటే ఘనులయ్యుందురు. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఘనులుగా ఉండాలని మనిషి రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఘనత కలిగిన వారుగా ఉండాలని, ఘనత కలిగిన ఇల్లుగా ఉండాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాటిస్తున్నాడు, ఈ రోజు నుంచి మీరు వారికంటే ఘనులుగా ఉందురుగాక. ఎవరిని దేవుడు వారికంటే ఘనులుగా ఉంచాలనుకుంటున్నాడు? మనము ఇతరుల కంటే ఘనులుగా ఉండాలంటే, మన ఇరుగు పొరుగు వారి కంటే, మన బంధువుల కంటే, మన రక్త సంబంధాల కంటే, అందరికంటే మనము ఘనులుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? బైబిల్లో కొంతమందిని దేవుడు ఘనులుగా చేశాడు. వాళ్ళు ఏం చేశారు మీకు చెప్తాను. మొదటి వ్యక్తులు ఎవరంటే బెరయ సంఘస్థులు. బెరయ సంఘస్థులు అందరికంటే ఘనులుగా ఉండేవాళ్ళు. ఎందుకని? కారణం ఏంటంటే, వీరు అంటే వీరుకున్న అనుభవం ఏంటంటే మూడు విషయాలు చెప్తాను. బెరయ సంఘం అంట అందరికంటే ఎక్కువగా ఘనత పొందుకున్నారు. కారణం ఏంటంటే అపోస్తల కార్యాలు కదా పదిహేడవ అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటి తెలుసండి? వీళ్ళంటే వాక్యమును వినుటకు, వాక్యమును మీద ఆధారపడే విషయంలో ఆసక్తి కలిగి ఉండేవాళ్ళు. బెరయ సంఘస్థులకు దేవుడు అంత ఘనత ఇవ్వటం కారణం తెలుసా? వీళ్ళు వాక్యాన్ని వినుటకు, వాక్యమును వాక్యం మీద ఆధారపడుటకు ఆసక్తి కలిగి ఉండేవాళ్ళు. అంటే దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున ఇరుగు పొరుగు వారికి అందరికంటే మీరు ఘనులుగా ఉండాలంటే, మనందరం ఘనత కలిగిన వారికి ఉండాలంటే, ఒకటి మనకున్న అనుభవం ఏంటంటే, బెరయ సంఘస్థుల వలె వాక్యాన్ని మనం పరిపూర్ణంగా నమ్మి వాక్యానుసారంగా జీవించాలి. ఈ రోజున వాక్యాన్ని ఎవరైతే నమ్ముతారో, వాక్యానుసారం జీవిస్తారో వారిని ఘనులుగా దేవుడు చెయ్యునగాక. రెండో మాట చెప్తాను, దేవుని బిడ్డలు గమనించండి. రెండో వ్యక్తి పేరు ఏలియా. ఇతనంట దేవుడు అందరికంటే ఏలియాని దేవుడు బహుగా ఘనపరిచాడు. కారణం ఏంటి అంటే యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడు వచ్చిన ఉన్న మాట ఏంటంటే, ఏమండి, ఏలియా గారంట ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండేవాడు. ఈ రోజున దేవుడు మన ఘనులుగా చేయాలంటే మనకు ఉండవలసిన అనుభవాలు ఏంటి తెలుసా? ఒకటి, మీరు వారందరికంటే ఘనులుగా ఉండాలంటే ఒకటి బెరయా సంఘస్థుల వల్లే ఉండాలి. బెరయా సంఘస్థులు ఎలాంటి వారంటే వాక్యాన్ని వినటానికి, వాక్యాన్ని మీద ఆధారపడటానికి, వాక్యాన్ని అనుసరించటానికి ఆసక్తి కలిగిన వారు. రెండవది ఏలియా గారి వలె ఉండాలి. ఏలియా గారి దగ్గర అనుభవం ఏంటంటే ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగిన వాడు ఆయన. అందుకే దే ఏలియాని దేవుడు బహుగా ఘనపరిచాను. ఈ రోజున ప్రార్థన అంటే నీకు ఆసక్తి ఉందా లేదా? ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నావా లేదా నేను పరిశీలన చేసుకోవాలి. ఈ రోజున చాలామందికి ప్రార్థన అంటే ఆసక్తి ఉండదండి. అందుకే ప్రార్థన విషయంలో ఏలియా గారు ఆసక్తి కలిగిన వాడు ప్రార్థన చేసేవాడు కనుక దేవుడు ఆయన బహుగా ఘనపరిచాను. మూడో వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి నీకు ఉండాలి. ఆమేన్. దేవుని బిడ్డ గమని యోహాను సువార్త రెండవ అధ్యాయం పదిహేడు వచ్చిన మాట, యేసు ప్రభు గారు మాట్లాడుతున్న మాట అది. ఆయన భూమి మీద సంచరిస్తున్న దినాలు మాట్లాడిన మాట, నా నీ ఇంటిని గూర్చి, ఇంటిని గూర్చిన ఇంటిని గూర్చి నీకు ఆసక్తి అనగా దేవుని మందిరం గూర్చి ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని మందిరం బాగు కొరకు ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వారిని దేవుడు ఘనపరచునుగాక. ఈరోజు నువ్వు ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నావు నువ్వు ఆలోచన చేయి. ఇదిగో నేను చెప్పబడిన మాటలో, పరిశుద్ధాత్మ చెప్పిన మాటల్లో ఆ మూడు అనుభవాలు ఆసక్తి కలిగి ఉన్నాడు. బెరయ సంఘస్థుల వలె, ఏలియా గారి వలె, ఇదిగో దేవుడు చెప్పిన మాట ప్రకారం మందిరం ఇంటిని గురించి ఆసక్తి కలిగి ఉండు, నేను దేవుడు బహుగా ఘనపరచునుగాక, ఘనుడిగా చెయ్యునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. తలొంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. మీరు వారికంటే ఘనులుగా ఉంటారంటున్నావు. ఆ వాగ్దానం ఈరోజు మా పిల్లలందరి జీవితంలో నెరవేర్చి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని, అలా ఘనపరచబడడానికి ఏం చేయాలో మాతో మాట్లాడారు. అలా నడిచి పొందుకునే కృప దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.